మనకి సినిమాల్లో ఎన్నో క్యారెక్టర్స్ కనిపిస్తాయి. అందులో ముఖ్యంగా మనందరికీ బాగా హత్తుకుపోయి సహజసిద్ధంగా కనిపించే పాత్రలు అమ్మ, అమ్మమ్మ, నాయనమ్మ పాత్రలు. ఈ పాత్రల్ని మన నిజ జీవితంలోని పాత్రలతో దగ్గరగా చూసుకుంటాం. మన అమ్మ కూడా ఇలానే ఉంటుంది కదా, అలిగితే ఇలాగే ముద్దలు కలిపి పెడుతుంది, నానమ్మ మనతో ఇలానే ఉంటుంది అనిపించేలా ఉంటాయి వెండితెర మీద నటించే ఈ పాత్రలు. అలా సహజ సిద్ధమైన నటనతో ప్రేక్షకులను అలరించిన గొప్ప నటీమణులు ఎందరో ఉన్నారు. ఇక ఈరోజు అలాంటి ఒక స్టార్ యాక్ట్రెస్ ని కోల్పోయింది సినిమా ఇండస్ట్రీ. ఇండస్ట్రీలోకి ఓ నటిగా అడుగుపెట్టి నటనే ధ్యేయంగా దాదాపు ఐదు దశాబ్దాలుగా విభిన్నమైన పాత్రలతో సహజ సిద్ధమైన నట నటనతో సినిమా ఇండస్ట్రీలోనే చెప్పుకోదగ్గ యాక్ట్రెస్గా, తల్లి పాత్రలకు పెట్టింది పేరుగా మంచి గుర్తింపు సంపాదించుకున్న నటీమణి ఆవిడ. ఆవిడ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. అలాంటి ఇంకొక అపురూప నటీమణిని కోల్పోయింది సినిమా రంగం. మరి ఇంతకీ ఆ నటీమణి ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆవిడ ఎవరో కాదండి, భైరవి వైద్య గారు. ఈవిడ చిన్నతనం నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో రంగస్థల నటిగా దాదాపు నూట యాభైకి పైగా నాటకాలు వేసి స్టేజ్ యాక్ట్రెస్గా మంచి గుర్తింపు, తద్వారా సినిమా రంగంలోకి నటించే అవకాశం వెతుక్కుంటూ రావడంతో ముందు గుజరాతీ సినిమాలలోనూ ఆ తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీలోనూ అడుగుపెట్టి లీడ్ యాక్ట్రెస్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఎన్నో మంచి పాత్రలతో ప్రేక్షకులని అలరించింది. దాదాపు నాలుగు దశాబ్దాలకు పైగా డెబ్బైకి పైగా సినిమాలలో విభిన్నమైన పాత్రలతో అలరించింది. ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ నటులు అయిన ఐశ్వర్య రాయ్, అమీషా పటేల్, అక్షయ్ ఖన్నా, సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, అక్షయ్ కుమార్ వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాలలో తల్లి పాత్రల్లో నటించి అలరించడం జరిగింది. ఇక ఐశ్వర్యరాయ్ నటించిన తాల్ cinema, Priyanka Chopra Humraaz, What's Your Raashii, Chori Chori Chupke Chupke వంటి సినిమాలు ప్రేక్షకులందరినీ బాగా అలరించాయి. ఓ పక్క వెండితెర మీద మాత్రమే కాకుండా బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో ముఖ్యంగా మహిసాయ, హస్తేరి వంటి సీరియల్స్ లోని నటన ప్రేక్షకులని అలరించింది. సహజసిద్ధమైన నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది భైరవి వైద్య. అలా హిందీలోనూ మరియు గుజరాతీలోనూ ఇటు వెండితెర రంగంపై అటు బుల్లితెర రంగంపై తన సహజసిద్ధమైన నటనతో ప్రేక్షకులను అలరించిన ఆవిడ గత ఆరు నెలలుగా క్యాన్సర్ వ్యాధి బాధలతో బాధపడుతోంది. ఇక కొన్నాళ్లుగా హాస్పిటల్లో ఉంచి ఆవిడ కూతురు ట్రీట్మెంట్ అందిస్తున్నప్పటికీ అరవై ఏడేళ్ల వయసులో క్యాన్సర్తో పోరాడుతూ ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది. ఇక ఇదే షాకింగ్ విషయాన్ని తన కూతురు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని నా జీవితానికి వెలుగునిచ్చిన నా అమ్మని కోల్పోయాను అంటూ ఆవిడ షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇక ఆవిడతో అనుబంధం ఉన్న ఎందరో సీనియర్ మోస్ట్ నటనలు ఆవిడని గుర్తు చేసుకుంటూ ఓ మంచి నటీమణిని, స్నేహితురాలని కోల్పోయాము, ఆవిడ లేని లోటు ఎవరూ తీర్చలేనిది, ఇది తమకు ఒక షాకింగ్ సంఘటన అంటూ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు.
అదండి, సినిమా రంగంలోనే తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న ప్రముఖ స్టార్ యాక్ట్రెస్ ఇక లేదు. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని మరియు భైరవి వైద్య గారి ఆత్మకి పరిపూర్ణంగా శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.